ముగింపు సమయంలో వివేకానంద రెడ్డి గారి హత్య జరగడం హత్య అనేది జరిగింది. కానీ అవి ఏ విధంగా హత్య జరిగింది ఇవన్నీ కూడా ఇప్పుడు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పెద్దలు చెప్తా ఉన్నారు. ఇప్పుడు సునీతమ్మ గారు అక్కడ లేరు, వివేకానంద రెడ్డి గారి కూతురు సునీత గారు అక్కడ లేరు. కానీ ఊర్లో ఉన్నది అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు, సునీత గారు, వివేకానంద గారు అంతా వాళ్ళ బంధువులు వాళ్ళే ఉన్నారు. వాళ్ళే ఫస్ట్ మర్డర్ అయిన వెంటనే బయటకు వచ్చి వాళ్ళు ఏం చేశారు, అక్కడ ఉన్నటువంటి మరకలన్నీ కూడా రక్తపు మరకలన్నీ కూడా తుడిచేసి మీడియా ముందరకు వచ్చి గుండెపోటుతో చనిపోయారని చెప్పి చెప్పడం జరిగింది. అప్పుడు ఎవరైనా ఏం చేస్తారు, మన బంధువులు మన కుటుంబ సభ్యులు మనల్ని మోసం చేస్తారు, మనల్ని అన్యాయం చేస్తారు, మర్డర్ చేస్తారు ఎవ్వరు కూడా అనుకోరు. ఏ బిడ్డ ఏ పిల్లలు కూడా తండ్రి చనిపోయిన పరిస్థితుల్లో మా బంధువులందరూ అక్కడ పులివెందుల్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏదైతే మీడియా ముందరకు వచ్చి చెప్పారో దాన్నే నమ్మడం జరిగింది సునీతమ్మ గారు. ఎందుకు వాళ్ళు బయట హైదరాబాద్ లో ఎక్కడో ఉన్నారు కాబట్టి వాళ్ళకి తెలియదు అక్కడ ఏం జరిగింది అనేది. ఆ తర్వాత మళ్ళీ వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండడం జరిగింది. ఆయన మళ్ళీ బయటకు వచ్చి ఇది కాదు మర్డరు అంటే గొడ్డలి పోటు అనేది బాగా నిర్ధారణ అయిపోయింది. అక్కడ ఎవరు చంపినారు ఏం చంపినారు అంటే నిదానంగా మనం పరిశీలించినట్టయితే కన్నా అప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్ అయిపోయి జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మొత్తం అంతా అధికారం అంతా కూడా వాళ్ళ చేతిలోకి పోవడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు చంపినారా అనే దానిపైన ఆయన క్లియర్ కట్ గా అర్థమైపోయింది, ఎందుకు చంపినారా అనేది కూడా అర్థమైపోయింది. ముఖ్యంగా ఫస్ట్ మన జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ నాన్నగారు రాజశేఖర రెడ్డి గారు చనిపోతేనే ఆయన యొక్క శవరాజకీయాలు చేస్తూ ఆయన ఎలా చనిపోయారు, ఎందుకు చనిపోయారు, ఏ విధంగా చంప చనిపోయారు, ఎవరైనా చంపేశారా, ఆయనే చనిపోయారు, ఇవన్నీ కూడా ఏవి పట్టించుకోకుండా రాజశేఖర రెడ్డి గారు ఎలానో అలా చనిపోయారు. కాబట్టి ముఖ్యమంత్రి పదవి ఎవరైనా తన్నుకుపోతారేమో, నాయన ముఖ్యమంత్రి కావాలా, నాకు అంటే రాజకీయ వారసత్వం నాకే రావాలనేటువంటి ఆలోచనతోటి అందరి ఎమ్మెల్యేలతో సంతకాల సేకరణ చేయడం ఇవన్నీ కూడా జరుగుతాయి. మనం అందరం కూడా చూసాము. అంటే రాజకీయ లబ్ధి కోసం జగన్మోహన్ రెడ్డి తండ్రి లేదు, తల్లి లేదు, చెల్లెలు లేదు, బాబాయ్ లేదు, ఎవ్వరు ఏమి ఆయన పట్టించుకునేటటువంటి పరిస్థితులు. ఆయనకు అధికారం ఒకటే కావాలి. ఆయనకు తోడు ఎవరు? భారతమ్మ గారు. భారతి గారికి avinash reddy గారు బావవరసైనటువంటి వ్యక్తిని ఆయన ఆమె వెనకేసుకొని రావడం జరుగుతుందని చెప్పి మనకు అందరికీ తెలిసినటువంటి విషయమే. ఈ రోజు avinash reddy గారే చంపారని చెప్పి ఈ రోజు మరి వాళ్ళ నాన్నగారు భాస్కర్ రెడ్డి గారు వీళ్ళందరూ కలిసి కుట్రతో ఆ వివేకానంద రెడ్డిని ఎందుకు ఎంపీ టికెట్ ఆయన అడిగారని, కడప ఎంపీ టికెట్ ఎక్కడ వాళ్ళ బాబాయికి ఇస్తారని చెప్పి వీళ్ళందరూ పథకం ప్రకారం ఆ వివేకానంద రెడ్డిని చంపేశారని చెప్పి పులివెందుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కో కోడే కూశారు ప్రజలందరూ కూడా. కాబట్టి ఎవరు చంపారు అనేది కదా ఇప్పుడు మనం మసిపూసి మారేడుకాయ చేయాలన్నా కూడా చేసేటటువంటి పరిస్థితి లేదు. ఈ రోజు ఒక ఆడకూతురిగా సునీతమ్మ గారు వాళ్ళ అన్న ముఖ్యమంత్రిగా ఉంటే ఆమెకు న్యాయం జరగలేదు, వాళ్ళ నాన్నని చంపినటువంటి వ్యక్తులు ఎవరో వాళ్ళని అరెస్ట్ చేయండి, మన మన బంధువులైనా పర్వాలేదు, ఒకసారి ఇప్పుడు మనం మన ఇంటి నుంచే మనం న్యాయం చేసిన వాళ్ళం అవుతామని చెప్పి షర్మిలమ్మ ఇంట్లో ఉన్నటువంటి విజయమ్మ కూడా కాళ్ళు పట్టుకొని కొడుకుని భంగపడి ఎంతో బతిమలాడినటువంటి పరిస్థితులు కూడా మనకు తెలిసినటువంటి విషయం. పులివెందుల ప్రజలు ఎవరిని అడిగినా కూడా చెప్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ససేమిరా ఉంటూ ఆ కేసును ఐదు సంవత్సరాలు లాగడం జరిగింది. కాబట్టి ఈ రోజు తెలుగుదేశం పార్టీ అంటే ఎన్డీఏ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది కాబట్టి సునీతమ్మ గారికి న్యాయం జరుగుతుంది అన్నటువంటి ఆలోచనతో ఈ రోజు అనిత హోమ్ మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళి నిన్న క్యాబినెట్ మీటింగ్ జరుగుతా ఉంటే అక్కడికి వెళ్ళి ఆమెను అడగడం జరిగింది, ఇప్పుడైనా సరే మాకు న్యాయం చేయండి అని చెప్పి. ఓకే, సిబిఐకి ఈ కేసు అప్పగించినా కూడా లోకల్ గా కనీసం ఇప్పటికైనా సరే నిజ నిజాలు అనేవి బయటకు తీసుకురావాలనే ప్రయత్నంతో ఎన్డీఏ గవర్నమెంట్ ఖచ్చితంగా ఎవరికి ఎవరైతే వివేకానంద రెడ్డిని చంపారో వాళ్ళు బయటికి తీసుకురావాలని చెప్పిన ఆలోచనతో ఎన్డీఏ గవర్నమెంట్ ఉందండి. గతంలో అనిత గారు కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వివేకానంద రెడ్డి కేసు పైన అనేక రకాలైనటువంటి ప్రెస్ మీట్లలో మాట్లాడము, వ్యతిరేక అక్కడ ఏం జరిగింది అనే దానిపైన ఆ మాట్లాడడం అంటే కొంచెం ఒక అవగాహన అనేది అనిత గారికి ఉంది, ఏది వివేకానంద రెడ్డి కేసు విషయంలో. కాబట్టి ఈ రోజు సునీత గారు వెళ్ళి ఒక మంచి శుభ పరిణామం అని చెప్పి కూడా మేము అనుకుంటా ఉన్నాం. అంటే మహిళల యొక్క కష్టాలు మహిళల్ని అర్థం చేసుకుంటుంది. సునీతమ్మ గారు ఎన్ని పోలీస్ స్టేషన్లు కాదు, ఆ ఇప్పుడు కోర్టులకు కాదు, ఆమె ఒక్కటే ఒంటరి పోరాటం చేసింది. ఆ కష్టాన్నంతా చూసి విజయమ్మ, షర్మిల కూడా సునీతకి మేము సపోర్ట్ గా ఉంటామని చెప్పి ఆమెకు తోడుగా ఉండడం జరిగింది. మరి ఇన్ని తప్పులు చేసినటువంటి అవినాష్ రెడ్డిని ఆ మరి కడప ఎంపీగా ఎందుకు గెలిపించినారు ప్రజలు అని చెప్పి క్వశ్చన్ వేస్తా ఉన్నారు.
మీరు విజయలక్ష్మి షర్మిల గురించి మాట్లాడుతున్నారు, మిగతా కుటుంబ సభ్యులందరూ కూడా సునీతని నెగిటివ్ గానే మాట్లాడారు. ఎందుకు ఈ విధంగా మాట్లాడుతున్నారు, ఎందుకు ఈ విధంగా మాట్లాడుతోంది అంటూ
ఆ వాళ్ళ పిన్ని అంటే వాళ్ళ మేనత్త అంటే వివేకానంద రెడ్డి గారి వల్ల ఆ అంటే ఆడ ఆడబిడ్డ కూడా ఒక పెద్ద ఆవిడ కూడా మాట్లాడింది, వాళ్ళ మేనత్త గారు కూడా.
సిస్టర్. అవును అవును
ఆ సునీత గారు ఏదో chandrababu నాయుడు గారి మాయలో పడి, తెలుగుదేశం పార్టీ మాయలో పడి ఈ విధంగా మాట్లాడుతున్నారు.
అవును.
మాయలో పడడానికి వాళ్ళేం చిన్నపిల్లలు కాదండి, వాళ్ళు ఎంతో పరిణితి చెందినటువంటి వ్యక్తులు, వాళ్ళు రాజకీయ కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తులు. ఇప్పుడు వాళ్ళ మేనత్త గారు ఏ విధంగా కుటుంబంలో పుట్టి ఎంత అనుభవం ఉందో అంతకంటే వీళ్ళకి ఇంకా తెలివితేటలు కలిగినటువంటి మహిళలుగా ఈ రోజు అదే కుటుంబం నుంచి బయటకు వచ్చారు. ఎవరు చంపినారని చెప్పి వాళ్ళు గంటా పదంగా చెప్తా ఉన్నారు. కానీ ఇప్పుడు అంటే వాళ్ళు వయసు అయిపోయింది ఆ పెద్ద ఆవిడకి, ఆవిడ మాట్లాడుండొచ్చు, ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఎందుకు ఈ రోజు అబాసు పాలు ఎందుకు చేసుకోవాలి, చనిపోయిన ఆయన ఎలా తోడపుట్టిన ఎలా చనిపోయారు ఎందుకులే అని చెప్పి ఆమె ఏదో ఇంకొక రకమైనటువంటి ఆలోచన చేసి ఆ మీడియా ముందుకు వచ్చి చెప్పడం జరిగింది. కానీ ఈ రోజు పెద్దవాళ్ళ ఇంట్లో జరిగినటువంటి హత్య కానివ్వండి, చిన్నవాళ్ళ ఇళ్లలో జరిగినటువంటి హత్య కానివ్వండి, హత్య హత్యే. ఎవరు హత్య చేస్తారో వాళ్ళని ఖచ్చితంగా కటకటాల్లోకి పంపించడానికి ఎన్డీఏ గవర్నమెంట్ సిద్ధంగా ఉంది. సిబిఐ మళ్ళీ ఎంక్వైరీ మళ్ళీ ఫస్ట్ నుంచి మళ్ళీ తీసుకొచ్చి ఎవరైతే చంపినారో వాళ్ళని అరెస్ట్ చేయడానికి ఈ ఎన్డీఏ గవర్నమెంట్ సిద్ధంగా ఉంది. ఖచ్చితంగా సునీత గారికి న్యాయం జరుగుతుందని చెప్పి నేను మహిళలు కోరుకుంటా ఉన్నాను.
సో ఫుల్ ఫ్లెజ్డ్ గా రాష్ట్రం నుంచి కూడా సపోర్ట్ చేస్తామంటారు సిబిఐ ఎంక్వైరీకి, అంతేనా?
ఏమండి, ఖచ్చితంగా
సిబిఐ ఎంక్వైరీకి రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి కూడా ఫుల్ ఫ్లెజ్డ్ గా సపోర్ట్ చేస్తామంటున్నారు.
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా. ఎందుకంటే ఈ రోజు వివేకానంద రెడ్డి సునీత వివేకానంద ఏమండి ఆశ గారు,
ఈ ఐదు సంవత్సరాలు కొనుక్కొచ్చే అవకాశం ఉందా కుసుమ కుమారి గారు? మీ యొక్క పదవీ కాలం ఐదు సంవత్సరాలు ఏదైతే ప్రజలు ఇచ్చున్నారో ఈ ఐదు సంవత్సరాల్లోనైనా వివేకను ఎవరు చంపారు, ఎవరు హత్య చేయించారు, ఎవరు చేశారు, వెనకాల ఎవరున్నారు, దీని గైడ్ లైన్స్ ఏంటి? దస్తగిరి వచ్చి స్టేట్మెంట్ ఇచ్చున్నారు అప్రూవర్గా మారిన తర్వాత, దాని గురించి కూడా చాలా జరిగాయి.
ఖచ్చితంగా దస్తగిరి వచ్చి బయటకు వచ్చి నాకు కూడా ప్రాణహాని ఉంది, నన్ను కూడా చంపేస్తారు, నేను ఈ విధంగా గొడ్డలి పలానా చోట కొనుక్కున్నాము, పలానా చోట ఈ విధంగా చంపామని చెప్పి క్లియర్ కట్ గా అతను చెప్తా ఉన్నారు. నాకు సెక్యూరిటీ కావాలని చెప్తా ఉన్నారు. కానీ ఈ రోజు ఎన్డీఏ గవర్నమెంట్ ఖచ్చితంగా వివేకానంద రెడ్డిని ఎవరైతే చంపారో వాళ్ళు కటకటాలకు పోయేంత వరకు ఎన్డీఏ గవర్నమెంట్ నిద్రపోదండి. బీజేపీ కానివ్వండి, జనసేన కానివ్వండి, టీడీపీ కానివ్వండి, ఈ రోజు ఈ రోజు ప్రజలు గెలిపించుకుంది రాష్ట్ర ప్రజలు దేనికోసము?
ఇట్లాంటి హత్యా రాజకీయాలు ప్రోత్సహించకూడదు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి బాబాయిని చంపితేనే
అదే అడుగుతున్నారు లక్ష్మణ్ రావు గారు కూడా. చెప్పడం కాదు, ఆరోపణలు ఎందుకు, విచారణ చేపిస్తే వాస్తవాలు బయటకు వస్తాయి కదా, ప్రజలకి తెలుస్తుంది కదా, ఎందుకు లేనిపోని ఆరోపణలు చేస్తూ కాలం వెల్లదీస్తున్నారు అని.
ఏమండి రెండు నెలలు అవుతుంది పార్టీ అధికారంలోకి వచ్చి, ఎన్డీఏ గవర్నమెంట్ రెండు నెలలు అధికారంలో రెండు నెలలు అవుతుంది. ఈ రెండు నెలల కాలంలోనే ఇంకా ఇలాంటివి ఎన్ని ఉంటాయి, ఇవన్నీ కూడా బయటకు తీయడం జరుగుతుంది. హత్యా రాజకీయాలు ఎవరైతే ప్రోత్సహిస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఆ శిక్ష పడేటటువంటి పరిస్థితి తీసుకొస్తారు ఎన్డీఏ గవర్నమెంట్. ముఖ్యంగా వివేకానంద రెడ్డిని ఎవరైతే చంపారో, ఈ రోజు రాజకీయ నాయకుడిగా ఆయన ఎంపీగా గెలిచాడు, కానీ అవన్నీ కూడా రద్దు చేసి కటకటాలకు పంపించడానికి ఎన్డీఏ గవర్నమెంట్ సిద్ధంగా ఉందండి. కాబట్టి ఇంకా మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా మీరు ఇంకా అవినాష్ అవినాష్ రెడ్డి గారినండి, అవినాష్ రెడ్డి గారిని చెప్తున్నాం కదా ఓపెన్ గా, ఎవరైతే ఈ రోజు ఎంపీగా కడప ఎంపీగా గెలిచారో ఖచ్చితంగా ఖచ్చితంగా ఈ కేసును మళ్ళీ ముందుకు తీసుకెళ్తారు.
ఎవరిని ఎవరిని ఓకే, తొందరలోనే అవినాష్ రెడ్డి జైలుకి వెళ్ళబోతున్నారు అంటారు.
నిజ నిజాలన్నీ కూడా ప్రజలకు కళ్ళకు కట్టినట్టు బయటకు తీసుకొచ్చి చెప్పడం జరుగుతుంది. ఎవరైతే హత్య చేశారో ఆ వ్యక్తిని ఖచ్చితంగా పంపించడం జరుగుతుంది.
ఇదే అవినాష్ రెడ్డికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి ఒక కామెంట్ చేయడం జరిగింది, అవినాష్ రెడ్డికి ఏం తెలియదు మంచివాడు అంటూ కూడా ఈ హత్య ఆరోపణలు వస్తున్నప్పుడు.
ఏం చేస్తారండి, ఇంట్లో పోరు ఎక్కువైపోయింది. ఇంట్లో పోరు ఎవరైనా ఇప్పుడు ఆమె ఆయనకి భారతమ్మ గారి పోరు ఎక్కువైపోయి ఈ రోజు తోడబుట్టిన చెల్లిని కన్న తల్లిని కూడా దూరం చేసుకునే పరిస్థితికి వచ్చినాడు జగన్మోహన్ రెడ్డి.
ఓకే,
కాబట్టి ఆమె మాయలో పడ్డాడు. కాబట్టి ఈ రోజు వివేకానంద రెడ్డి కేసుని బయటకు తీసుకురాకుండా ఐదు సంవత్సరాలకు ఆమె అదుపులో పెట్టడం జరిగింది. కానీ ఇంక ఆ పరిస్థితి జరగదు. ఖచ్చితంగా ఎవరైతే చంపారో వాళ్ళు కటకటాలకు.
ఏమో ఇప్పుడు భారతీ పేరు కూడా బయటకు వచ్చింది ఏమో, చూద్దాం విచారణలో ఎవరెవరు ఉన్నారు ఏంటనేది. మీ ప్రభుత్వంలోనైనా అప్పుడు మీ ప్రభుత్వంలో జరిగింది, మళ్ళీ మీ ప్రభుత్వంలో న్యాయం జరుగుతుందేమో సునీతకు అనేది. ఒక్క నిమిషం అండి. లక్ష్మణ్ గారు గుడ్ మార్నింగ్ అండి.